Shri Kalikadevi జ్యోతిష్యాలయం. దూరంలో ఉన్న వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా పూజలు చేయబడును. ఫోన్ ద్వారా సంప్రదించండి 9150945167.
ఈ రోజున మేషరాశి జాతకులు జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా మీరు షాక్ అవుతారు. రాత్రి 9:20 మేషరాశి జాతకులు ఈ విషయంగా కుళ్ళి కుళ్ళి ఏడుస్తారు. జరిగేది ఇదే. ఎందుకు ఇలా జరగబోతుందంటే గ్రహ గోచార స్థితి ఈ విధంగా మార్పుదల ఈ రోజునే జరగబోతుంది. ఇది భగవంతుని పరీక్ష సమయంగా భావించండి. ఇది భగవంతుని పరీక్ష సమయంగా భావించండి. వచ్చే సమస్యను భూతద్దంలో పెట్టి అస్సలు చూడొద్దు. ఈ రోజు రేపు ఒకేలా ఉండవు. చెడు మంచి, మంచి చెడు ఒకదాని వెంబడి ఒకటి వస్తూ ఉంటాయి. ఈ రోజు జరగబోయేది ఏమిటి, ఆ సంఘటన ఏమిటి, ఏం జరగబోతుందో అన్ని వివరాలు విపులంగా ఈ వీడియోలో ఒక్కొక్కటిగా తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వచ్చేద్దాము. వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే ఈ రాశి వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు ఎక్కువగా చిత్తశుద్ధిని చూపిస్తుంటారు. మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మరచిపోరని గుర్తు ఉంచుకుంటారు, గుర్తు చేసుకుంటూ ఉంటారు. చేసే ప్రతి పనిలో కూడాను ఆ యొక్క మేలును విశదీకరిస్తూనే ఉంటారు, పలువురితో చెబుతారు. మేలు పొందుకున్నందుకు వారి పడిన సంతోషాన్ని అందరికీ తెలియచేస్తూ ఉంటారు. పదే పదే గుర్తు చేస్తూ కుటుంబ సభ్యులకు తెలియచెబుతూ ఉంటారు. మేము లేకపోయినా ఆ మేలుని మీరు గుర్తుంచుకోవాలి అంటూ సంతానానికి కూడా తెలియచేస్తుంటారు. వీరి మంచి మనసు దూరంగా ఉన్న వారికి అర్థం కాదు, కానీ దగ్గరగా ఉన్న వారికి వీరు ఏమిటి, వీరి తత్వం ఏమిటి, వీరి యొక్క మనసు ఏమిటో చెప్పాల్సిన అవసరం ప్రత్యేకించి లేదు. కొత్త వ్యక్తులు పరిచయమైన పాత స్నేహాలను, బంధాలను విడిచిపెట్టే తత్వం ఉండదు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం యత్నిస్తూనే ఉంటారు. కొన్ని సందర్భాల్లో కోపావేశాలకు ఎక్కువగా లోను అవుతుంటారు. అప్పటి ఆ తరుణంలో కోపాన్ని అదుపులో ఉంచుకోగలిగితే, మాటలను అదుపులో ఉంచుకోగలిగితే వీరి యొక్క జీవితం మరొక్కలాగా ఉంటుంది. కొన్నిసార్లు విచక్షణ మరచిపోయి ఎదుటి వారి మీద మేషరాశి జాతకులు అధిక కోప ఆగ్రహావేశాలు కట్టలు తెంచుకుని ప్రదర్శిస్తుంటారు. అందులకు గాను కొన్నిసార్లు పెద్ద పెద్ద ఇబ్బందులే ఎదుర్కొన్నారు. అయితే ఈ రోజున దినఫలాల ప్రకారం చూస్తే మేషరాశి జాతకులు ఈ రోజు రాత్రి 9:20 ఏ సమయంలో అయినా సరే ఒక పెద్ద దురదృష్ట సంఘటన జరగబోతుంది.
మనం ఊహించిన విధంగా జరిగేవి కొన్ని, ఊహించని పరంగా జరిగేవి ఇంకొన్ని. ఈ రోజున ఊహించని విధంగా ఎటువైపు నుంచి దూసుకు వస్తుందో ఈ యొక్క ప్రమాదం అన్నట్లుగా మీ మనసులో అలజడి కలుగుతుంది. చాలా కాలంగా మిమ్మల్ని మిత్రులుగా భావిస్తున్న ఒక శత్రువు మీ దగ్గరకొస్తాడు. మీ దగ్గరకు రావడం మాత్రమే కాకుండా మీ యొక్క జీవితంలో అల్లకల్లోలాన్ని సృష్టించబోతున్నాడు. మీకు దగ్గరగా ఉన్నట్లుగా మీ యొక్క మేలుని కోరుకుంటున్నట్లుగా ఎక్కువగా నటిస్తాడు. మీ యొక్క బలహీనత బాగా తెలిసిన వ్యక్తి, ఎందుకంటే మీతో అత్యంత సన్నిహితంగా ఉంటున్నవారే మీ దగ్గరికి యాదాలాపంగా సరదాగా వస్తారు. వచ్చి వారి సహాయాన్ని అడిగినట్లే అడుగుతారు, మీతో చేయిస్తారు. వారు వద్దు అన్నట్లుగా నటిస్తారు. అంటే కొంతమంది వ్యక్తులు ఉంటారు కదండి, వారి యొక్క కష్టం బాధ ఎవరికి చెప్తే పనవుతుందో వారికి తెలుసు. పోనీ ఆ యొక్క కష్టం ఏమైనా నిజాయితీగా ఉంటుందంటే అస్సలు ఉండదు. మనం ఎప్పుడైనా సరే కష్ట సమయంలో ఉంటాము, కానీ దాని యొక్క తీవ్రత ఇంపార్టెంట్. ఈ యొక్క తీవ్రత ఎలా ఉంటుందంటే ఏదో యాదాలాపంగా ఒక రాయి వేస్తారు, తగిలితే తగులుతుంది కదా, వారు చేస్తే చేస్తారు కదా, వారిని మభ్యపెట్టడం నాకు చాలా సులభం కదా ఇత్యాది ఆలోచనలతోనే వారు మీ వద్దకు వస్తారు, మీ చెంతనే కూర్చుంటారు, నటిస్తారు. పగవాడికి కూడా ఈ బాధ రాకూడదు అన్నట్లుగా వెక్కి వెక్కి ఏడుస్తారు. ఈ యొక్క నటన అంతటా కూడాను మీరే ప్రోత్సహించి వారిని ధనం అందుకోమన్నట్లుగా ప్రవర్తించే విధంగా చేస్తారు. మీరు ధన సహాయం చేయడం కానీ, మాట సహాయం చేయడం కానీ, వారి యొక్క పని మీ ద్వారా చేయించుకోవడానికి గాని పెద్ద ప్రణాళికతోనే వచ్చారు. ఏదైనా సరే మీరు ఒక్కసారి ఆగి ఆలోచించండి. సాయం చేయడం మంచిదే, కానీ ఎంచి ఎంచి పోసిన బూడిదలో పోయకూడదు. ఈ యొక్క వ్యక్తులు మీ జీవితంలో ఉన్నప్పుడు మీకు ఏం జరుగుతుంది, ఏం జరిగింది, వారి వల్ల మీకు మంచి జరిగిందా, మీ మనసు కాస్తంత అయినా వారితో ఉన్నప్పుడు ప్రశాంతంగా ఉందా, మీ మనసు చెప్పిన మాటను ఆలకించేలా వారు చేస్తున్నారా, లేదా వారి నిర్ణయాలు మీ మీద రుద్దేస్తున్నారా? ఒక్కసారి ఎప్పుడైనా కూడా జీవితంలో ఇటువంటి ప్రశ్న తలెత్తిందా? ఈ రోజు ఆ బీజం పడుతుంది. కానీ ఆ యొక్క ప్రశ్నను మనం మనసుతో ఆలోచిస్తే సమాధానం దొరకడం పెద్ద కష్టమేమీ కాదు. ఈ రోజున ఊహించని విధంగా ఇటువంటి శత్రువును కనుగొనే అవకాశం భగవంతుడిచ్చాడు. వారు సహాయం అర్థించే వచ్చారు. ఇది మీకు ఆశ్చర్యాన్ని గొలిపే సంఘటన. ఎందుకంటే చాలా కాలంగా కూడా వారు మీతోనే ఉంటున్నారు, కానీ ఎప్పుడూ కూడా మీ యొక్క మేలుని కోరుకోలేదు. ఈ విషయం ఈ రోజున తేట తెల్లమవుతుంది. ఈ రోజు ఎటువంటి సాయం కానీ, ఎటువంటి మాట కానీ, ఎటువంటి నిర్ణయం కానీ అస్సలు వారి విషయంలో తగదు.
నిర్మోహమాటంగా లేదు అనే విషయం చెప్పండి. మా వల్ల చేత కాదు అనే విషయం చెప్పేయండి. నాంచొద్దు. మనోచాంచల్యత ఈ రోజు ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు మాట్లాడిన మాట గంట తర్వాత మార్చేయొచ్చు. కావున ఇప్పటి ఒప్పు రేపటి తప్పు, రేపటి తప్పు ఈ రోజు ఒప్పు అనే విషయం గ్రహించండి. నిర్మోహమాటంగా వారికి తెలియచేయండి. ఇక మిగిలిన అంశాలు ఈ రోజు చూస్తే పెట్టుబడులకు మీరు చేసే ప్రయత్నం ద్వారా డబ్బు సమకూరుతుంది. వ్యాపారం మొదలు పెట్టడానికి కావలసిన పరిస్థితులు అనుకూలిస్తాయి. లోన్ల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి లోన్స్ శాంక్షన్ అవ్వచ్చు. ఈ రోజు దినఫలాల ప్రకారం కొంతమంది ఈ రాశి వ్యక్తులు బంగారు ఆభరణాలు కొనుగోలు చేస్తారు. కొంతమంది వాహనం కొనుగోలు చేస్తారు. ఇంకొంతమంది గృహ నిర్మాణ పనులు మొదలు పెట్టడం కావచ్చు, ఏదైనా గృహాన్ని కొనుగోలు చేయడం కావచ్చు జరుగుతుందని చెప్పొచ్చు. ఈ రోజు దినఫలాల ప్రకారం విదేశాల్లో ఉంటున్న వారికి మీ యొక్క వృత్తి రీత్యా కావచ్చు కొన్ని సవాళ్లు ఎదుర్కోవాల్సిన దుస్థితి కనిపిస్తుంది. నిరాశ చెందొద్దు. ఎటువంటి వృత్తి ఉద్యోగాలు చేస్తున్నా ఈ రోజు కొన్ని సవాళ్లే ఉంటాయి. సవాళ్లను ఎదుర్కొన్నాకే పరిస్థితులు అనుకూలంగా మారుతాయనే విషయం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. స్నేహితులకు సంబంధించిన ఒక శుభవార్త కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం వినబోతున్నారు. ఈ రాశి వ్యక్తులు చాలా రోజులుగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నా మీ ముందుకు ఒక అవకాశం వస్తుంది. 100% ఆ యొక్క అవకాశం సాటిస్ఫాక్షన్ ఇవ్వకపోవచ్చు. కానీ చిన్న అవకాశం నుండి మొదలుపెట్టి చిన్న మెట్టు నుండి పెద్ద మెట్టు వరకు చేరుకోవాలి. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్త వహించి నిర్ణయం తీసుకోండి. ఈ రోజున ఈ రాశి జాతకులకు మిశ్రమ ఫలితాలే అధికంగా ఉన్నాయి. ఓర్పుగా ఉండండి. భగవంతునికి దగ్గరగా ఉండండి. ఇష్టదైవ నామస్మరణ నిత్యము చేసుకోండి. అలాగే నిత్యము శివనామస్మరణ చేసుకోండి. అంతా మేలు.